Bike మెకానిక్ shop దగ్గరికి వచ్చాము. నాసర్ మస్తాన్ అనమాట. ఎవరిదైనా బైక్ రిపేర్కి వస్తే మా ఫ్రెండ్ షాప్ దగ్గరికి రావాలని కోరుకుంటున్నాము. మాట్లాడబ్బాయి.
కొత్తూరు పులసూరు మండలం నాడిపాలెం.
ఎన్ని రోజులు అయింది షాప్ పెట్టి?
ఇక్కడ షాప్ పెట్టి ఒక టూ టూ మంత్స్ అవుతుంది.
దగ్గర పెట్టుకొని గట్టిగా మాట్లాడు, సిగ్గుపడకుండా.
సిగ్గుపడితే కుదరదబ్బాయి.
సిగ్గుపడితే కుదరదు. నీ షాప్ రన్ కావాలా వద్దా?
ఆగు బాని
డబ్బు కావాలంటే మాట్లాడాలి.
ఆపురా, అది ఆఫ్లో పెట్టిరా, అది బానీరా.
వాళ్ళు చూస్తే ఏం కాదులే, ఏం కాదు. పిల్లలు చూడలే చూడు, నీకు అర్థమవుతుంది. దీంట్లో
నా పేరు వచ్చేసి మస్తాన్, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా, ఇది నాడిపాలెం విలేజ్. ఇక్కడ షాపు రెండు నెలల క్రితం పెట్టబడి పెట్టడం జరిగింది.
సిగ్గుపడితే ఎందుకు, గట్టిగా చెప్పు.
ఇక్కడ షాప్ ఓపెన్ చేసి టూ మంత్స్ అవుతుంది, కానీ ఇంకా కస్టమర్లు అలవాటు అవ్వలేదు.
తీసుకొస్తా తీసుకొస్తా ఎనిమిది రింగ్ తీసుకొస్తా.
ఇంకా వన్ ఇయర్ టైం పడుతుందని వెయిట్ చేయాలి. ఇప్పటిదాకా ఎంతమంది వస్తారో అంతమందికి సంతోషంగా పనిచేసి పంపించడం.
ఏమేమి రిపేర్లు చేస్తావు? అన్నీ చేస్తావు. బండి ఏంది సిగ్గుపడకుండా? ఇంజిన్ ఆయిల్ ఒక్కటేనా, లేకపోతే పంచర్లు అలాంటివి, లేకపోతే డోమ్స్ మార్చడము, బండికి కొత్త సామాను వేయడము, ఇలాంటివి ఏమన్నా ఉంటాయా?
ఇక్కడ వచ్చేసి బైక్ సంబంధించిన మైనర్ రిపేర్ నుంచి మైనర్ రిపేర్ నుంచి పంచర్స్ పంచర్లు విత్ ఇంజన్ రిపేర్, మొత్తం బైక్ ఎటువంటి రిపేర్లు ఉంటాయి అన్నీ ఇక్కడ చేయబడుతుంది.
షాప్ చూద్దాం అండి. ఇగో షాప్ అనమాట. బైక్ మెకానిక్ ఆడ ఏంది అదేంది బోర్డు పెట్టినావు? మీటర్ అది. మరి పేరు ఎట్లా కనిపిస్తుంది నీకు? ఫ్లెక్సీ ఉంది అక్కడ. ఓకే ఓకే, కొంచెం పెద్దది వేపియాల్సింది.
సరిపోద్దిలే
చిన్న ఊరని చిన్నగా వేయించినవా?
అది.
ఇగో షాప్ అనమాట. చాలా చిన్నది పెట్టుకున్నాడు. మీ అందరూ ఆశీస్సులతో పెద్ద చేయాలని కోరుకుంటున్నాను. నాసర్ మస్తాన్ డీజే బాక్స్ కూడా పెట్టావుగా.
అప్పుడప్పుడు నైట్ డ్యాన్స్ చేస్తుంటాం.
రెండు పొగ గొట్టాలు ఉన్నాయి. ఓకే, షాప్ బాగానే ఉంది. మస్తానే స్వామి ఆశీస్సులు నీకు చల్లగా ఉంటాయి. ఇప్పుడు ఈ మిషన్ కొనడానికి ఎంత ఖర్చు అయింది?
ఈ మిషన్ వచ్చేసి ఇరవై వేలు పడింది.
ఇరవై వేలు.
ఈ పైపులు వచ్చేసి ఐదు వేలు.
అంటే ఆ పైపు దానికి రాదా?
రాదు, మనం సపరేట్ కొనుక్కోవాలి. అది వచ్చేసి ఐదు వేలు పడింది. మొత్తం ఒక ఇరవై ఐదు వేలు పడ్డాయి.
ఇది ఈ మిషన్ అనమాట. ఇరవై వేలు పడిందంట ఈ మిషన్ వచ్చేసరికి.
ఇరవై ఇరవై ఐదు వేలు విత్ పైపులతో సహా.
ఇరవై ఇరవై ఐదా పైపులతో సహా. అంటే ఈ షాప్ మీ సొంతదే లేకుంటే రెంటా?
షాప్ సొంతదే కానీ స్థలం రెంట్.
స్థలం రెంటు ఎంత నెలకి?
నెలకు వచ్చేసి eight hundred.
Eight hundred. Only cheap.
ఆ! అయితే ఇప్పుడు నీ దగ్గర ఈ షాప్ దగ్గరికి కస్టమర్లు బాగానే వస్తున్నారా?
ప్రస్తుతానికైతే ఇంకా టైం పడుతుంది అలవాటు అవ్వాలంటే.
ఆ! అంటే కొత్త షాప్ అయ్యేసరికి.
అవును.
ఆ! ఇంగ ప్రజలకి మీరేం చెప్పాలనుకుంటున్నా నా షాప్ దగ్గరికి రావాలని?
ఏం చెప్పాలనుకుంటున్నాం అంటే మా సబ్ దగ్గరికి వచ్చిన వాళ్ళని కొంచెం
ఇటు చూసి చెప్పు. దీంట్లో ఇక్కడ.
సంతోషంగా రిసీవ్ చేసుకొని కొంచెం తక్కువ బడ్జెట్లో రిపేర్ చేసి పంపించాలనుకుంటున్నాం.
ఆ! హ్మ్. ఈ ఫోన్ ఒకటి. షాప్ వచ్చేసరికి బాగానే ఉంది. చిన్న సైజులో కొట్టుకున్నావు. <chuckles> ఈ మిషన్ ఏంది మళ్ళా ఈ షాప్‌లో ఇక్కడ ఎందుకుంటాయి? ఆ!
కట్ చేస్తాం అది.
బోల్టాలు రాకుంటే కట్ చేస్తారా?
కటింగ్ చేస్తాం.
Okay. Thanks.